ఉమ్.
నీ ప్రశ్న ఏంటి మళ్ళీ చెప్పు.
క్రైస్తవులు అంటే మీకు ఎందుకంత హేటు, క్రైస్తవం అంటే మీకు ఎందుకంత హేట్ అని అడుగుతున్నానండి.
నా రెండో దానికి ఆన్సర్ చెప్తా. మొదటిది క్రైస్తవులు అన్నావు కదా, ఎక్కడున్నారో అని అడుగుతున్నాను.
ఆ క్రైస్తవులు అంటే ఇప్పుడు మన చుట్టూ తిరుగుతున్నారు మతం తీసుకున్న వాళ్ళు. వాళ్ళు
వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ కాదు కదా నాన్న, వాళ్ళు క్రైస్తవులు ఎలా అవుతారు? నువ్వు పోనీ నువ్వు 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 క్రిస్టియనా నువ్వు హిందువా?
ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే అవునండి. నేను హిందువుని.
సో క్రిస్టియన్స్ అనేవాడు ఎవడు?
నేను ఎందుకు ఆ మాట అడుగుతానంటే అండి, ఒక మాట నేను ఎందుకు అడుగుతానంటే ఫస్ట్ ఫస్ట్ మా ఫ్రెండ్స్ దాని నుంచి చాలా మంది ఉన్నారండి క్రిస్టియన్స్ అంటే.
ఏంటన్నా గొర్రెలు, ఫిఫ్టీ ఫిఫ్టీ గళ్ళు
అదే మీ మీ భాషలో ఏమనుకుంటారంటే అది వేరే విషయం.
కాదు కాదు, నేను అనుకోవడం కాదు నాన్న. ఇప్పుడు నువ్వు హిందువి, నువ్వు చెప్పుకున్నావు, దానికి తగ్గట్టు నీ పేరుంది, నువ్వు ధైర్యంగా మీ అమ్మ నాన్న పేరు చెప్పుకోగలవు. ఏ క్రిస్టియన్ అన్నా వాళ్ళ అమ్మ నాన్న పేరు చెప్పుకోగలడా ధైర్యంగా? వాళ్ళ అమ్మ నాన్న పేరు ముష్టి బైబిల్లో చూపించగలడా?
ఉమ్.
ఈ నీతి లేని ఎదవల్ని నేను వ్యతిరేకిస్తా. నువ్వు వాళ్ళని సపోర్ట్ చేస్తే నువ్వు కూడా వాళ్ళతో సమానం అయిపోతావు. కుక్క, ఈడు కూడా గొర్రె.